pakistan ఉగ్రవాద దేశంగా చూస్తున్న పరిస్థితి కూడా మనం ఇక్కడ చూడొచ్చు. సో నిజానికి భారత్ ఈ విషయంలో మనం చెప్పాలంటే ఇప్పుడు తాజా గతంలో ఉన్న అన్ని మన ఎక్స్పీరియన్స్ దృష్టిలో పెట్టుకుని pakistan సంబంధించి నరేంద్ర మోడీ గారు మంచి వ్యూహాన్ని అమలు చేసినట్టు. ఎందుకంటే ఒక పక్కనేమో pakistan సంబంధించిన అన్ని వాణిజ్య సంబంధాలు కానీ లేదంటే విమాన వాటికి సంబంధించి కానీ అన్నీ కూడా మనం వాళ్ళ మీద నిబంధనలు పెట్టాం. ఒక పక్కన సింధు నదీ జలాల ఒప్పందాన్ని ఆ రద్దు చేసుకోవడం ద్వారా మనం ప్రపంచానికి ఒక చెప్పాం pakistan మీద మా వైఖరి ఏంటి. అదేవిధంగా pakistan ఐఎంఎఫ్ కానీ ప్రపంచ బ్యాంక్ కానీ రుణాలు అందజేసే క్రమంలో ఆ రుణాలు తీసుకొని pakistan ఏం చేయబోతుంది, ఉగ్రవాదులకు ఏ విధంగా నిధులు సమకూరుస్తుంది అనే విషయం మీద అది కొంతవరకు నిలిపివేసే దిశగా మనం పయనిస్తాం. అదేవిధంగా అంతర్జాతీయ స్థాయిలో ఫైనాన్షియల్ టాస్క్ ఫోర్స్ అని ప్యారిస్ కేంద్రంగా పనిచేస్తాం. సో వాళ్ళు ఏంటంటే ఇట్లా ఏదన్నా పేదరికంలో ఉన్న దేశాలకు కానీ వాళ్ళకి కానీ కొంత ఎయిడ్, ఆర్థికంగా ఎయిడ్ అందజేసే పరిస్థితి. ఇప్పుడు ఉగ్రవాద కార్యకలాపాలు ఇంత స్థావరాలను ఏర్పాటు చేసుకొని ఆ విధంగా ట్రైనింగ్ క్యాంపులు ఆ విధంగా చేస్తుంది కాబట్టి మనం అక్కడ కూడా టార్గెట్ చేసాం. సో pakistan ఒక పక్కన అది ఆర్థిక సంక్షోభంలో కొట్టుమిట్టాడుతూ ఉంది, అక్కడ ద్రవ్యోల్బణం పెరిగిపోయింది. మరో పక్కన అంతర్గతంగా బలూచిస్తాన్కి సంబంధించిన వేర్పాటు ఉద్యమాలు నడుస్తూ ఉన్నాయి. pakistan సైన్యం సైన్యానికి ఒక సవాలుగా మారిన పరిస్థితి కూడా. సో మరో పక్క మనం ఇంకోటి ఏం చేసాము, ఐక్యరాజ్య సమితి. అది ప్రస్తుతం భారత pakistan ఉన్న ఒకే ఏకైక ఆయుధం అంటే ఒక చైనా ఒకటి, టర్కీ, తుర్కీ అంటారు ఇప్పుడు. ఆ రెండు మాత్రమే కొంత సపోర్ట్ చేస్తా ఉన్నాయి. అది కూడా ఏంటంటే వాళ్ళ ఆయుధాలు మెజారిటీ ఆఫ్ pakistan కొంటూ ఉంటుంది. సో ఆ విధంగా వాళ్ళు దాని మీద ప్రేమ కాదు కానీ ఒక పక్కన భారతదేశానికి సంబంధించి పక్కలో బలంగా ఉండటానికి కావచ్చు చైనా విషయానికి వస్తే, ఇక టర్కీ వచ్చేసి ఏంటంటే వాళ్ళ ఆయుధాలని కొనుగోలు చేసే ప్రధానమైన దేశం pakistan. సో వాళ్ళు కొద్దిగా ఆ విధంగా మద్దతు పలుకుతారు. మన ఐక్యరాజ్య సమితిలో మిగతా నాలుగు దేశాలు శాశ్వత సభ్య దేశాలుగా ఉన్న అమెరికా కావచ్చు, రష్యా కావచ్చు, ఫ్రాన్స్ కావచ్చు, జర్మనీ, ఇవన్నీ కూడా నిన్న జరిగిన సమావేశంలో pakistan ప్రతినిధి ఆసిమ్ ఇఫ్తికార్ ఆసిమ్ ఇఫ్తికార్ తన వైఖరిని చెప్తా ఉన్నాడు. భారతదేశం ఇట్లా చేస్తుంది, అట్లా చేస్తుంది, మా మీద దాడి పాల్పడుతుంది, ఉద్రిక్తత కారణం అవుతుంది, మా పౌరులకు భద్రత సమస్యగా ఉంది అది చెప్పబోతుంటే వీళ్ళందరూ కూడా ఒకటే క్వశ్చన్ చేశారు, మరి పహల్గాం దాడికి సంబంధించి ఇదేంటి పరిస్థితి, మీ దగ్గర ఉగ్రవాద స్థావరాలు ఎందుకు ఉన్నాయి, ఆ ఉగ్రవాద ట్రైనింగ్ క్యాంపులు ఎందుకు ఉన్నాయి, ఎందుకు నిర్వహిస్తున్నారు, ఆ మీరు క్షిపణికి సంబంధించిన పాఠవాలు ఎందుకు చేశారు ఏంటి అని ప్రశ్నల మీద ప్రశ్నలు గుర్తించేసరికి అటు మద్దతు ఇస్తున్న చైనా కూడా మరో సభ్య దేశం, శాశ్వత దేశమైన చైనా కూడా మాట్లాడలేని పరిస్థితి అక్కడ ఉంది. సో అంటే ఏంటంటే ఆల్రెడీ భారతదేశం దౌత్యపరంగా అన్ని దేశాలకు pakistan ఏం చేస్తుంది, ఉగ్రవాదులు అన్ని అమెరికా దగ్గర నుంచి అన్ని దేశాలు కూడా ఉగ్రవాద బాధితులుగా పీడిత బాధిత దేశాలుగా ఉన్నాయి. సో అందుకని ఉగ్రవాదం అనే విషయం దగ్గరికి వచ్చి అందరూ ఆగిపోతా ఉన్నారు. సో pakistan కి మద్దతు కరువు అవుతుంది. అంటే దౌత్యపరంగా ఏకాకం చేసాం, ఆర్థిక పరంగా ఏకాకం చేసాం, వాణిజ్య సంబంధాలు మన మీద ఎక్కువగా ఆధారపడి ఉంటుంది కాబట్టి అది చేసాం. అదేవిధంగా నదీ జలాల ఒప్పందానికి సంబంధించి
అంటే అంటే మస్తాన్ రావు మస్తాన్ రావు గారు మస్తాన్ రావు గారు మీరు చైనా గురించి ప్రస్తావించారు కాబట్టి చైనాకు సంబంధించి నిన్న ఏదైతే ఈరోజు ఉదయం చైనాకు సంబంధించి ప్రెసిడెంట్ కావచ్చు, ఎవరు ఆ విదేశాంగ శాఖ మంత్రి కావచ్చు, ఏమన్నారు? భారత్ కేవలం pakistan లో ఉన్న ఆ ఉగ్రవాద స్థావరాల మీద దాడి చేసింది, దీంట్లో మీ ఇద్దరు కూడా సంయమనం పాటించాలి, యుద్ధానికి సిద్ధం కాకండి అంటూ కూడా ఆయన అయితే మరి చెప్పినట్టుగా చెప్తున్నారు. మరి దీన్ని మనం ఏ రకంగా చూడవచ్చు? ఏదే మీరు ఇద్దరు కొట్టుకోండిరా, మధ్యలో నేను మీ యొక్క లబ్ధి పొందుతాననే విధంగా ఏమన్నా వెనుక నుంచి వెన్నుపోటు పొడిచే ప్రయత్నాల్లో భాగంగానే ఈ రకంగా వ్యాఖ్యానించారని చెప్పి మనం భావించవచ్చా?
చైనా pakistan కి సపోర్ట్ ఇస్తున్నప్పుడు కనపడుతున్నప్పుడు కూడా ఇప్పుడు ఇందాక మనం అమెరికాకి ఏదైతే ఉంటుందో వాళ్ళకి ఏంటంటే వాళ్ళ మార్కెట్ ఉంది. అలాగే చైనాకి సంబంధించి మార్కెట్కి మన భారతదేశం కూడా ఆయువు పట్టుగా ఉంది. మనం కనుక చైనా మీద ఆంక్షలు విధిస్తే చాలా నష్టపోతారు. సో ఆ విషయం ఒళ్ళు దగ్గర పెట్టుకుని ఉంటుంది చైనా కూడా. అంటే కొంత pakistan కి మోరల్ సపోర్ట్, ఎందుకంటే కొన్ని సందర్భాల్లో pakistan చైనా మీద అధికంగా ఆధారపడి వాళ్ళ భూభాగాన్ని కూడా చైనాకి ట్రాన్స్ఫర్ చేసిన పరిస్థితి ఉంది. అట్లాంటి సందర్భాలు చూసినట్టయితే చైనా మద్దతు ఇస్తున్నట్టు కనపడుతుంది. కానీ ఇప్పుడు ప్రధానంగా ఏంటంటే భారత్ నూట నలభై కోట్ల దేశం, మార్కెటింగ్ పరంగా చైనా వస్తువు ఉత్పత్తి ఇక్కడ బాగా అమ్ముడవుతుంది, ఇవన్నీ కూడా ఆలోచిస్తూ ఉంటారు. సో వాళ్ళు ఏంటంటే గోడ మీద పిల్లి వాటం ఉన్నప్పటికీ కూడా కొంత టెన్ ట్వంటీ పర్సెంట్ pakistan కి అనుకూలంగా ఉంటారనేది. అంటే ఇప్పుడు ఉగ్రవాద స్థావరాల మీద దాడి కాబట్టి నిజానికి భారత్ కనుక pakistan మీద పూర్తి స్థాయిలో యుద్ధం ప్రకటిస్తే మాత్రం అప్పుడు చైనా పరిస్థితి ఏంటనేది బయట ప్రపంచానికి వెల్లడై. ప్రస్తుతానికి ఏంటంటే వాళ్ళు ఉగ్రవాద స్థావరం కాబట్టి అంతర్జాతీయ సమాజం కూడా అదేంటయ్యా వాళ్ళు ఉగ్రవాద స్థావరాల మీద దాడి చేస్తుంటే తప్పే ఉంది దానిలో అంటారు కాబట్టి ఆ విధమైన స్టాండ్ తీసుకుని తప్పితే టోటల్ గా చైనా ఏంటంటే ఎప్పుడు కూడా భారత్ దాన్ని ఒక శత్రువు దేశంగానే చూస్తూ ఉంటారు కాబట్టి, ఎందుకంటే మనకి మనకి నైన్టీన్ సిక్స్టీ టూలో ఉన్న ఎక్స్పీరియన్స్ పరంగా చూసినట్లయితే చైనా కూడా ఆక్రమించుకుంటానికి కానీ ఎప్పుడు కూడా చూస్తూ ఉంటది. మనకి ఆ టిబెట్ విషయంలో కానీ ఇప్పుడు అరుణాచల్